Breaking news, assembly సమావేశాల మధ్య గందరగోళ పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా మాజీ సర్పంచులు అక్కడ అసెంబ్లీని ముట్టడించడానికి అక్కడ నిరసన కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు. మొత్తం మీద మాజీ సర్పంచులకు బిల్లు పెండింగ్లకు సంబంధించిన అంశం పైన ఈరోజు నిరసన కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా వెల్లువెత్తాయి. Assembly సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలో అసెంబ్లీని ముట్టడించేందుకు సర్పంచులు అక్కడికి భారీ ఎత్తున తరలి వచ్చారు. ముఖ్యంగా వారు సర్పంచుల అంటే వారు సర్పంచ్ పదవీ కాలంలో ఉన్నప్పుడు వారికి సంబంధించిన బిల్లు పెండింగ్లకు సంబంధించిన అంశంపై ఇప్పటివరకు congress ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోలేదు అనే దానిపైన ఇప్పుడు వారంతా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. వారికి రావాల్సిన 531 కోట్లకు సంబంధించిన బిల్లులను congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెండింగ్లో పెట్టిందని వారు అప్పులు సప్పులు చేసి అక్కడ కాంట్రాక్టు పనులను చేపట్టి అక్కడ ఉన్న సీసీ రోడ్లు కావచ్చు, ఇతరత్ర పనులను అయితే గ్రామ స్థాయిలో వారు అభివృద్ధి చేశారు. దానికి సంబంధించిన బిల్లులు అనేది పెండింగ్లో పెడుతూ వచ్చింది. ముఖ్యంగా ఈ బిల్లుల పెండింగ్ నేపథ్యంలో వారు ఆ Assembly జరుగుతున్న కార్యక్రమానికి నిరసనగా వారు తెలుపుతూ ఉంటే Assembly చుట్టూ మొత్తం పోలీసుల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేసి వారందరినీ నిర్బంధించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అక్కడ నిరసనలు చేస్తూ నినాదాలు చేస్తున్న వారందరినీ పోలీసులు అరెస్టు చేసి మరి ఆ లాక్కెళ్తున్నారు, లాకప్లకు తీసుకెళ్తా ఉన్నారు. దానికి సంబంధించిన విజువల్స్ కూడా ఇప్పుడు Volga Times స్క్రీన్ పై చూడవచ్చు. ముఖ్యంగా Assembly జరుగుతున్నప్పుడు ఈ మాజీ సర్పంచుల ఆందోళన ఏంటి అని చెప్పేసి ప్రభుత్వం అయితే వారందరినీ నిర్బంధించే ప్రయత్నం చేస్తూ ఉన్నది. వారందరి పైన ఇప్పుడు ఉక్కుపాదం మోపుతా ఉన్నది congress గవర్నమెంట్ అని చెప్పవచ్చు. ముఖ్యంగా congress గవర్నమెంట్ వారికి రావాల్సిన ఏదైతే బిల్లుల పెండింగ్ విషయాన్ని ఇంకా చేయకపోవడము, ఇంకా అమలు చేయకపోవడము, అటుంచి వారినే ఇప్పుడు నిర్బంధిస్తూ ఉన్నారు. అంటే వారికి బిల్లులకు సంబంధించిన అటు స్వేచ్ఛ లేదా అని చెప్పేసి కూడా ఇప్పుడు ప్రధానంగా విశ్లేషకులు అయితే భావిస్తూ ఉన్నారు. మొత్తం మీద Assembly ఆవరణం మొత్తం రచ్చరచ్చగా మారిపోతుంది, గందరగోళ పరిస్థితులు నెలకొంది. గన్ పార్క్ వద్ద వారు నిరసన కార్యక్రమాలు శాంతియుతంగా నిరసన కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత Assembly సమావేశాలు మొదలైన తర్వాత అసెంబ్లీని ముట్టడించే ప్రయత్నం చేశారు, Assembly గేటు వద్దకు వచ్చే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే అక్కడ మూడంచెల భద్రతా వ్యవస్థ అనేది తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే అక్కడున్న భద్రతా బలగాలు వారిని నిలువరింపచేసే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే ఇద్దరి మధ్య రసాభాస కూడా జరిగింది. మొత్తం మీద పోలీసులు అయితే వారిపైన కాస్త చేసుకునే పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వారందరినీ నెట్టివేశారు. వారి చేతుల్లో ప్లకార్డులు అయితే చాలా క్లియర్గా చూడవచ్చు. అంటే ప్రభుత్వాలు తమను మోసం చేశాయి, వంచాయి. వారికి అంటే వారు అధికారంలో ఉన్నప్పుడు సర్పంచులుగా తమ బాధ్యతలు చేపట్టినప్పుడు వారు ఏదైతే పనులు చేశారో ఆ పనులకు సంబంధించిన బిల్డింగ్లను అంటే ఆ బిల్స్ను పెండింగ్లో పెట్టడం వెనకాల ఖచ్చితంగా రేవంత్ సర్కార్ కావాలనే కుట్ర కోణం ఉన్నది. ఎందుకంటే brs హయాంలో వారు గెలుపొందిన సర్పంచులు కాబట్టి వారికి ఖచ్చితంగా ఇబ్బందులను గురి చేయాలనే ఉద్దేశంతో ఇటు congress సర్కార్ ఈ విధంగా వారిని నిర్బంధిస్తుంది, వారిని ఇబ్బందులు పెడుతుందని చెప్పేసి వారు పెద్ద ఎత్తున ఆరోపిస్తూ ఉన్నారు. చూడాలి మరి మొత్తం మీద సర్పంచులను అయితే ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేస్తూ ఉన్నారు, అరెస్టులు చేస్తూ ఉన్నారు. మరి ఈ వివాదం ముందుకు ఎలా వెళ్తుంది? వారి సర్పంచుల బిల్లుల పైన అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉంటుందా? దానిపై చర్చించే అవకాశం ఉంటుందా? వారికి మరి సొల్యూషన్ ఏమైనా చెప్తుందా లేదా అనేది వేచి చూడాలి.